పట్టణ ప్రజలందరికీ నమస్కారం.
వినాయక చవితి శుభాకాంక్షలు అండి హిందూపురం పట్టణ ప్రజలందరికీ.
మరియు మా పోలీస్ శాఖ తరపు నుంచి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం పట్టణంలో జరగనున్న వినాయక చవితి ఉత్సవాలు మరియు నిమజ్జనం సందర్భంగా మా పోలీస్ శాఖ కొన్ని ముఖ్యమైన సూచనలను జారీ చేసింది.
మీ ముందుకు రావడానికి కారణం పట్టణంలో జరగబోతున్న వినాయక చవితి సంబరాలు మరియు నిమజ్జనం గురించి కొన్ని ఇంపార్టెంట్ జాగ్రత్తలు చెప్పడానికి, పట్టణ ప్రజలందరికీ తెలియజేయడానికి మా పోలీస్ శాఖ నుంచి మేము ముందుకు రావడం జరిగిందండి.
విగ్రహాలను ప్రతిష్ఠించేవారు తప్పనిసరిగా ముందుగా అనుమతులు తీసుకోవాలి. Ganesh Utsav dot net వెబ్సైట్లో పూర్తి వివరాలను నమోదు చేసి రసీదు పొందాలని సూచించారు.
ఎవరైతే గణేష్ గణేష్ యొక్క విగ్రహాలను ఎవరైతే పెడుతున్నారో వారు ఖచ్చితంగా పర్మిషన్స్ ప్రాపర్గా తీసుకొని గణేష్ ఉత్సవ్ డాట్ నెట్లో వివరాలన్నీ ఫిలప్ చేసి రిసిప్ట్ పొందవలసిందిగా కోరుకుంటున్నాము.
అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ల కోసం సంబంధిత శాఖ నుంచి అనుమతులు తీసుకోవాలని మరియు ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంట్ వైర్లు లేదా వస్తువులను బయట ఉంచవద్దని హెచ్చరించారు.
ఎందుకంటే దానివల్ల మాకు కూడా మీ డేటా క్లియర్గా ఉంటుంది. మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరపు నుంచి అన్ని పర్మిషన్స్ పొంది ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ తెచ్చుకోండి.
మండపాలకు వచ్చే ప్రతి ఒక్కరి సామానులను ఆర్గనైజర్లు పరిశీలించాలని, అలాగే రాత్రి సమయంలో ప్రతి మండపంలో కనీసం ఇద్దరు వాలంటీర్లు ఉండాలని సూచించారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంటు షాక్ కొట్టే విధంగా కరెంటు వైర్లను కానీ లేదంటే వస్తువులను కానీ బయట పెట్టకండి.
ఏవైనా అనుమానాస్పద విషయాలు ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
మీ మండపాలకు వచ్చే ప్రతి ఒక్కరూ వాళ్ళ బ్యాగులు, వాళ్ళ లగేజ్లు, వాళ్ళు ఏం తెస్తున్నారనేది దయచేసి అక్కడ ఉన్న ఆర్గనైజర్స్ గమనించవలసిందిగా కోరుకుంటున్నాము.
డీజేలు, క్రాకర్స్ వాడటం పూర్తిగా నిషేధం. అనుమతి లేకుండా వాటిని ఉపయోగిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఎటువంటి డౌట్ ఉన్నా మా పోలీస్ వాళ్ళకి వెంటనే తెలియజేయండి. మరియు గణేష్ ఉత్సవంలో ఉత్సవంలో భాగంగా ప్రతిరోజు రాత్రి వాలంటీర్లు ఆ మండపాల్లో ఖచ్చితంగా ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఖచ్చితంగా పడుకునేలా ఉండండి.
హిందూపురంలో సెప్టెంబర్ నాలుగున నిమజ్జనం జరుగుతుంది. విగ్రహాలను తరలించడానికి మంచి కండిషన్లో ఉన్న వాహనాలను మాత్రమే వాడాలి.
ఎందుకంటే ఎటువంటి ఇబ్బందులున్నా ఆర్గనైజర్స్ ఉంటే మాకు కూడా పోలీస్ వాళ్ళకు కూడా అన్ని విధాల సహాయం చేసినట్టు అవుద్ది.
కావాలనే ఆలస్యం చేస్తే క్రిమినల్ కేసులు నమోదు చేయడంతో పాటు రౌడీ షీట్లు కూడా తెరవాల్సి వస్తుందని స్పష్టం చేశారు.
మీరు ఎవరైతే పడుకుంటున్నారో మీ విలేజ్ కానిస్టేబుల్స్కి లేదంటే మీ వార్డ్ పోలీస్ వాళ్ళకి ఖచ్చితంగా తెలియజేయండి.
చివరిగా పోలీసులకు సహకరించి వినాయక చవితిని ఆనందంగా మరియు శాంతియుతంగా జరుపుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అంతేకాకుండా మండపానికి తెచ్చే ముందు గణేషుల్ని ఆ డీజేలు పెట్టుకుంటూ క్రాకర్స్ పెట్టుకుంటే కానీ తప్పండి.
ధన్యవాదాలు.